ధర్మపురి పట్టణ ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. గత ఇరవై సంవత్సరాల నుంచి ఆ ఈ వినాయక చవితిని మేము ఘనంగా మా వార్డులో నిర్వహించుకుంటున్నాము. అయితే గత ఐదు సంవత్సరాల నుంచి ఏడో వార్డు పరిధిలో మట్టి వినాయకుల పంపిణీ అనేది చేయడం జరుగుతుంది. ముఖ్యంగా వినాయకుడు అనేటువంటిది ప్రకృతితో మమేకమైనటువంటి పండగ. వినాయకుడు మట్టి గణపతుల ప్రాముఖ్యత అంటే మనం ఏదైతే ఇంతకు ముందు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ఉపయోగించి వినాయకుడిని చేయడం ద్వారా అది వాతావరణ కలుషితం అనేటువంటి జరుగుతుంది అని ఈ దీన్ని నివారించే ప్రయత్నంలో మా యొక్క మేము మా వార్డు పరిధిలో ఈ మట్టి గణపతుల పంపిణీ అనేటువంటిది చేయడం జరుగుతుంది. మట్టి గణపతులు పూజించిన తర్వాత మనం తీసుకెళ్లి వే- గోదావరిలో వేసినట్లయితే అది ఆ, కరిగిపోయి ఎటువంటి హాని అంటే వాతావరణానికి ఎటువంటి హాని చేయక కలుషితం కాక అది ప్రకృతిలో మమేకమైపోతుంది. కాబట్టి ఈ ధర్మపురి పట్టణ ప్రజలందరికీ కూడా ఈ ఈ విషయంపై అవగాహన కల్పించడం కోసం గత ఐదు సంవత్సరాల నుంచి మేము మట్టి విగ్రహాల పంపిణీ అనేటువంటిది మా ఏడో వార్డు పరిధిలో చేస్తున్నాము. ఈ విషయం కూడా దాదాపు అందరూ చాలా ఆ, స్పందించి పట్టణంలోని చాలా మంది కూడా మట్టి వినాయకులకే ప్రాముఖ్యత ఇచ్చి తీసుకెళ్లడం అనేటువంటిది జరుగుతుంది. ఈ సందర్భంగా అందరికీ చివరిగా మట్టి వినాయకుడిని పూజించి పర్యావరణాన్ని పరిరక్షిద్దామని చెప్పేసి తెలుపుకుంటున్నాను.